టైటిల్ విన్నర్ అయిండు, చాలా సంతోషం.
మరి ఇప్పుడు మరి శివాజీ గారి పొజిషన్ ఏమనుకుంటున్నారు మరి?
అన్న శివాజీ గారు మనోడి చేయి పట్టుకొని పైకి తీసుకొచ్చిండు. అన్న గెలిచినా, మన రైతు బిడ్డ గెలిచినా, శివాజీ అన్న గెలిచినా ఒకటే. కాబట్టి స్పెషల్ thank you Shivaji అన్న ఫ్యాన్స్కి, శివాజీ అన్నకి.
జై జవాన్, జై జవాన్, మళ్ళీ వచ్చినంటే జై పల్లవి ప్రశాంత్.
జై కిసాన్, జై కిసాన్. తగ్గేదేలే. pallaviprashanthకి వచ్చిన ప్రైజ్ మనీ 50 లక్షలలో కొంత మనీ రైతులకు ఇస్తా అన్నాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
100% అన్న 100% ఇస్తా అన్నాడు. ఒకవేళ ఇయ్యకపోతే నేను అన్న దగ్గరికి వెళ్తా, ఇదే సైకిల్ మీద వెళ్తా, రిక్వెస్ట్ చేస్తా, బతలాడతా, ఏదని చేస్తా. నేను జనాలకు కూడా నా ఛానల్లో కూడా నేను అదే వీడియోస్ పెట్టి జనాలకు ఓట్లు వేయించిన. అన్న ఇయ్యకపోతే నేను దానికోసం ఎంత పోరాటమైనా చేస్తా అని చెప్పేసి తీసుకొచ్చిన.
50 లక్షలు ఎంతమందికి ఇస్తారన్నా?
బ్రదర్,
50 లక్షలు ఎంతమందికి ఇస్తారు?
అంతమంది ఆపదలో ఉండి ఎవరైతే తన ఫ్యామిలీలో పెద్ద అంటే తన తండ్రిని కానీ ఎవరైనా కోల్పోయిన వాళ్ళు, రైతు అగ్రికల్చర్ ఫీల్డ్లో ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడానికి నేను అన్నతో మాట్లాడతాను.
ఆపదలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి.
అంటే చనిపోయిన వాళ్ళకే ఇస్తారా లేకపోతే నార్మల్ గా అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తారా?
అన్న నేనేమంటా, ఇంటికి పెద్ద దిక్కు పోయిన వాళ్ళకి అవసరం కాబట్టి పెద్ద దిక్కు ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నా కోరిక.
మీరు చెప్పగానే ఇస్తారా?
అన్న చెప్పగానే ఇస్తారంటే తను ఒక మాట అన్నాడంటే తప్పడు.
మీరు చెప్పగానే ఇస్తారా?
ఒక రైతు కుటుంబం నుండి వచ్చిండు కాబట్టి మాట తప్పడనే ఒక ఆలోచన నాకు ఉంది.
Okay, right.